యేసు ప్రభుని వెంబడించుటలో మన ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధపడి మనం ఆయనను వెంబడించాలి. యేసయ్యను వెంబడించడం ఇది పూల బాట కాదు. రెడ్ కార్పెట్ వేసి మనల్ని ఆహ్వానించేటువంటి పరిస్థితి కాదు. ఇది సిలువ బాట. ఒక్కొక్కసారి మరి సిలువను ఎత్తుకుంటూ అవమానాలు దిగమింగుకుంటూ కొనసాగేటువంటిది. మన ప్రాణాలకు కూడా హాని ఉండేటువంటి మార్గంలో మనం ప్రయాణిస్తున్నాం. అయినా సరే నాకు ప్రభువే ముఖ్యము అని యేసు నిమిత్తము ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి మనం సిద్ధపడాలి. ఏమని రాయబడిందంటే యేసయ్య నిమిత్తం మాత్రమే కాకుండా సువార్త నిమిత్తం కూడా ప్రాణం పోగొట్టుకోవడానికి అవసరమైతే హతసాక్షులుగా మారడానికి కూడా సిద్ధపడి ముందుకు వెళ్ళేటువంటి జీవితము మన ఆత్మీయ జీవితంలో కలిగి ఉండాలి. మార్కు సువార్త 8వ అధ్యాయము 35వ వచనం. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొనును, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని రక్షించుకొనును.